రాబోయే ఇరవై ఏడవ తారీఖు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో అందరూ పట్టభద్రులు ఉన్నారు, చాలా మంది చదువుకున్న ఉన్నారు. కాంగ్రెస్ విషయాల్లో తీసుకుంటే ఢిల్లీలో వంద సంవత్సరాలు ఉన్న చరిత్రకు ఒక్క సీటు కూడా రాలేదంటే ఇదే ఇదే నిదర్శనం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఎంతో మంది పోయి క్యాన్వాసింగ్ చేశారు, ఇన్ని సీట్లు గెలుస్తాం మా గవర్నమెంట్ వస్తాను కూడా ఎక్కడ గవర్నమెంట్ వచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా బీసీ డిక్లరేషన్ బీసీలను ఎంత మోసం చేస్తుందంటే బీసీలో ఉన్న కోటను ముస్లింలకు ఇచ్చి బీసీలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దీనికి బుద్ధి చెప్పాలంటే రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మెడలోంచి వాళ్ళను చేపిస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఏ రాష్ట్రంలో ఏంది డిక్లరేషన్ బీసీ ఉంటే గతంలో బీసీ దినదినం పెరుగుతూ ఉంటే మన రాష్ట్రంలో బీసీలు తగ్గిపోతా ఉన్నారు. ఇదే నిదర్శనం. కాంగ్రెస్ కు ఎంత బుద్ధి ఉందో దీన్ని బట్టి ఆలోచించుకోలే. బిడ్డ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రాబోయే రోజుల్లో ఎలక్షన్లో వస్తుంది తర్వాత గెలిచిన తర్వాత మీ మెడలోంచి ఆ డిక్లరేషన్ ఎందుకంటే కంపల్సరీ చేపిస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా యువకుల విషయంలో తీసుకుంటే యువకుల విషయంలో తీసుకుంటే యువతకు ఐదు లక్షలు ఇస్తాని, తర్వాత గ్రాడ్యుయేట్లకు ఇరవై ఐదు లక్షలు ఇస్తాని ఎక్కడిచ్చినా దాఖలాలు లేవు. అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ విషయంలో తీసుకుంటే రెండు లక్షల డిక్లరేషన్ ఇస్తాని జూన్ రెండో తారీఖు నుండి సెప్టెంబర్ సెవెంటీన్ వరకు రెండు లక్షలు ఫుల్ఫిల్ చేస్తాను. ఎక్కడన్నా మీరు ఫిలప్ చేసిన దాఖలాలు ఉన్నాయా? రైతుల విషయంలో తీసుకుంటే రైతు భరోసా అని చెప్పి రైతులకు మోసం చేసిన గవర్నమెంట్ ఇది. అదేవిధంగా ఆడ యువ వికాస్ అనే ఒక కార్యక్రమం పెట్టి ఆడపిల్లలకు స్కూటీ ల్యాప్టాప్ ఇస్తున్న మోసం చేసిన గవర్నమెంట్ ఇది. ఇంకొకటి, ఎక్కడ సెక్రటరేట్ పోయినా సరే అక్కడ కమి కమిషన్ రాజ్యం ఉంది. ప్రజల కష్టాలేమో కంటికి, కమిషన్లేమో వాళ్ళ ఇంటికి అనేది తెలియజేస్తా ఉన్నాను. రై కోతలేమో రైతుల కోతలు, రై కరెంటు కోతలు రైతులకు, డబ్బులేమో వీళ్ళ ఇంటికని తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, ఇప్పటి వరకు పెద్దలు ఏదైతే చెప్పారో అన్ని విషయాలు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో మేధావులు ఎవరైతే ఉన్నారో మొన్న పెట్టిన బడ్జెట్ లో ప్రతి ఒక్కరికి ఇన్కమ్ ట్యాక్స్ వేవర్ కింద పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చి ఉద్యోగులను ఆదుకున్నది, ఎంప్లాయ్మెంట్ ఆదుకున్నది, వీళ్ళందరూ ఆదుకున్న ఘనత భారతీయ జనతా పార్టీ. దేశంలో మొత్తం మీద ఫైవ్ జీ నడుస్తూ ఉంటే కాంగ్రెస్ లో త్రీ జీ నడుస్తూ ఉన్నది. ఒక సోనియాజీ, రాహుల్ జీ, మళ్ళా ప్రియాంకాజీ, ఈ మూడు జీలు నడుస్తూ ఉన్నాయి. మనదేమో పరివార పార్టీ, అదేమో కుటుంబ పార్టీ. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో మీరందరూ మొదటి ప్రాధాన్యత ఓటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరికి ప్రార్థిస్తూ, నా కోసానికి మన పార్టీ ఎవరైతే యువకులు ఉన్నారో వీరందరూ రాబోయే రోజుల్లో అందరు కష్టపడి ఇరవై రోజులు కష్టపడి గెలిపించాలని కోరుతూ.